వంట కార్మికుల ఐక్యత, వంట కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ప్రభుత్వం
పెడతాము మాకు.
బడి పిల్లలకు వంట చేస్తున్న మేము వంట కార్మికులము. అయితే ప్రభుత్వం ప్రవేశపెట్టి ఇరవై నాలుగు సంవత్సరాలైనా మాకు ఉపాధి అందించడానికి ఎవరు ముందుకు రావడం లేదు. ఏ ప్రభుత్వమైనా అలాగే ఉంది. తెలంగాణ వచ్చినాక మా బతుకులు మారుతాయని అనుకున్నాం. కానీ తెలంగాణ ప్రభుత్వం వచ్చి పదకొండు ఏళ్ళు గడుస్తున్నా మా యొక్క బతుకులు మారడం లేదు. మా యొక్క వేతనాలు సరిగా ఇస్తలేరు. మెస్ బిల్లులు కూడా జాప్యం చేస్తున్నారు. ఇది సరికాదు. ఎందుకంటే ప్రతి నిత్యావసర వస్తువు అందరి అన్ని ధరలు పెరిగినాయి. ఆ పెరిగిన దానికి అనుగుణంగా ప్రభుత్వం ఆలోచించి నిరుపేదలమైన కుటుంబాలకు మాకు సాయం చేస్తారు అనుకుంటే ఏ ప్రభుత్వం వచ్చినా అదేవిధంగా వ్యవహరిస్తుంది. అందులో ఉపాధ్యాయులు కూడా అన్నీ తెలిసి కూడా ఏడు రూపాయల కోడిగుడ్డు ఉన్నప్పుడు కూడా మీరు కంపల్సరీ పెట్టాలి, ఐదు రూపాయల వారానికి మూడు గుడ్లు పెట్టాలి అని మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు.
వారానికి మూడు.
ఇది కరెక్ట్ కాదు. అది చదువుకున్న జ్ఞానమే కాదు.
అది తనకే
వాస్తవానికి చదువుకున్న జ్ఞానవంతులు అయితే అలాంటి మాట అనరు. ఎవరు పైనుంచి ఆదేశాలు వస్తాయట, వీళ్ళు చెప్తారట. అది కరెక్ట్ కాదు, సరికాదు.
అదనకు అదనకు అదనకు
అది ప్రభుత్వం ఆడుకునేది కరెక్ట్ కాదు. అంటే వాళ్ళకో నీతి మాకో నీతి. వాళ్ళు నెల నెల జీతాలు తీసుకుంటున్నప్పుడు ముష్టి మూడు వేల రూపాయలు కూడా ఇవ్వలేని ప్రభుత్వము ఎందుకు ఇలాంటి స్కీములు పెట్టి మా వంట కార్మికులకు, కార్మిక లోకానికి అందరికీ అన్యాయం జరుగుతుంది. ఇది ఎవరు ఆలోచించడం లేదు. ఇది ఎవరికి లాభం జరుగుతుంది? మరి పిల్లల కోసం మన అందరి మన పిల్లలే కదా. మరి అంగన్వాడీలకు సప్లై చేస్తున్న వంట సరుకులు మరి ఈ పాఠశాలలకు ఎందుకు సప్లై చేయదు? అంటే ఈ బడి పిల్లలు కాదా? మరి తెలంగాణ బిడ్డలు కాదా? ఇది అంటే ప్రశ్నిస్తే దానికి సమాధానం ఉండదు. కానీ అధికారులు వస్తారు, చెకప్ చేస్తారు, మీరు మంచిగా ఉండుర్రి, వంట రూమ్ సరిగ్గా ఉంచుర్రి అంటే వీళ్ళు వీళ్ళు నేర్పితే మేము వంట చేస్తున్నామా? మీరు నా సంవత్సరం కరెక్ట్గా వంట చేస్తున్నాం, పిల్లలు సరైన టైం భోజనం అందిస్తున్నాం, మీరు డబ్బులే సరిగ్గా చేయట్లేదు. ఇప్పుడు ఆరునే సంవత్సరం సంవత్సరం కొద్ది ఎవరైనా బిల్లు కోసం ఆగుతారా? ఎన్ని రోజులు ఉద్దర పెడతారు? దుకాణప్పుడు కూడా మాకు అప్పులు మీ ఉద్దర వాళ్ళు మీరు రాకుని మా దుకాణాలకు రాకుని అని అంటారు. ఉద్దర తీసుకపోతే వాడు చెప్పినట్టు కట్టాల్సి వస్తుంది బిల్లు. పెండింగ్ అయితే వేల వేలు బిల్లు బిల్లుడు అయినాక ఈ సౌరాను తరులకు ఎట్లా లెక్క దొరుకుతుంది? లెక్క లెక్క దొరకని పరిస్థితి ఉంది. లేదు, ఇది కరెక్ట్ కాదు. తెలంగాణ వచ్చిన నుండి ఇదే తంతు. అది ఉమ్మడి ప్రభుత్వం ఉన్నప్పుడు అడ్వాన్స్గా ఒక నెల ముందు ఐదు వేల రూపాయలు ఇచ్చేవాళ్ళు ప్రతి నెల. అలాంటిది పోయి ఈ మన తెలంగాణ బంగారు తెలంగాణ అని చెప్పి ఈ మన ప్రభుత్వం వచ్చినా కూడా మన వాళ్ళే ఇంత ద్రోహం చేస్తున్నారంటే వీళ్ళ యొక్క మానవత్వం ఎంత గొప్పదో అర్థమవుతుంది.
నుంచి డబ్బులు వస్తలేవు.
ఇప్పుడు ఏడు రూపాయల గుడ్డైనా కూడా ఉపాధ్యాయులు ఒత్తిడి చేస్తారు కంపల్సరీ
కోడిగుడ్ల రేటు ఏడు రూపాయలు అయింది. వారంకు మూడు పెట్టమంటుండ్రు. మా గవర్నమెంట్ గుడ్లు సప్లై చేస్తేనే మేము వారంకు మూడు పెడతాము. ఆ మూడు వేల జీతం అని నెల నెల చేస్తలేరు. ఎక్కడి నుంచి తెస్తాము? దుకాణాల తీసుకొచ్చి దుకాణదారులు మేము చేసినవి ఒక్కటేసరి కాడ పోయి కడితే అటే పోతున్నాయి. ఇక అట్లా పోయి.
సంవత్సరానికి మూడు మాటలనే డబ్బులు వస్తున్నాయి. పదోళ్ళే ఒక్కసారి ఎత్తుండ్రు, కోడిగుడ్ల పైసలు ఒక్కసారి ఎత్తుండ్రు, ఆరు నుంచి ఎనిమిది దాకా ఒక్కసారి వస్తుండ్రు. అవి ఎన్ని డబ్బులు వస్తున్నాయో మాకు అర్థమైతలేదు. పైసలు పోతే మొన్ననే వచ్చినాయి అని మమ్మల్ని ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు. మేము సరుకులకు పోతే మమ్మల్ని చెప్పులతో కొడుతున్నారు. పిల్లలకు పెట్టకుంటే వాళ్ళు సార్లు బెదిరిస్తున్నారు, మీరు సరుకులు మంచిగా పెడుతున్నారు, కూరగాయలు మంచిగా పెడుతున్నారు, వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. మా గా మా పుస్తకాల కాడికి మేము అమ్ముకొని పిల్లల్ని సేవ చేస్తున్నాం. మేము ఏడికలు తీసుకొచ్చి పెడతాము? అప్పు ఉన్నది, ఇప్పుడు రెండు లక్షలు అప్పు ఉన్నది బయట. వచ్చినాయి నలభై వేలు. నేను అప్పు ఎట్లా కట్టాలా? ఆ జీతాలు ఎట్లా ఇయ్యాలా? మళ్ళీ సరుకులు ఎట్లా పెట్టాలా? వీళ్ళు వస్తారు డబ్బులు పడ్డాయి అంటారు, వాళ్ళు వస్తారు డబ్బులు పడ్డాయి. రెండు నెలల నుంచి వెళ్ళి పడ్డాయి పడ్డాయి అని నిన్న కోడిగుడ్ల పైసలు పడ్డాయి. అవి ఎన్ని పడ్డాయి, ఏ నెల పడుతున్నాయో అర్థమవుతుంది.